Welcome to DscBadi channel. So ఈ వీడియోలో అయితే మనము 4th క్లాస్కి సంబంధించిన పాఠాలు అలాగే వాటి యొక్క ఇతివృత్తం, ప్రక్రియ, కవి పరిచయం అయితే చూద్దాము. సో ఫస్ట్ లెసన్ వచ్చి మనకి గాంధీ మహాత్ముడు. గాంధీ మహాత్ముడు అనేది మనకి ఇతివృత్తం వచ్చేనేమో మహనీయుల చరిత్ర, ప్రక్రియ వచ్చి గేము, అలాగే కవి వచ్చి మనకి బసవరాజు అప్పారావు గారు. ఈ బసవరాజు అప్పారావు గారు అనే అతను భావకవి, అలాగే గీతకర్త. ఈయన జాతీయోద్యమ కాలంలో ఈయన గీతాలు ప్రజలను గాఢంగా ప్రభావితం చేశాయి. జాతీయోద్యమం జరుగుతున్న సమయంలో ఈయన గీతాలు అనేవి ప్రజలను గాఢంగా ప్రభావితం చేశాయంట. అలాగే ఈయన బసవరాజు అప్పారావు గేయాలు పేరిట ఈయన గీతాలు అనేవి సంపుటంగా వెలువడ్డాయి. సో సెకండ్ లెసన్ వచ్చి మనకి గోపాల్ తెలివి. ఈ గోపాల్ తెలివి అనేది ఇతివృత్తం వచ్చేమో సమయస్ఫూర్తి, ప్రక్రియ వచ్చి కథ. సో దీంట్లో మనకి దీని కింద సో ఈ లెసన్లో ఏంటంటే గోపాల్ తెలివి అనేది మనకి కథ అనమాట. దాని కింద ఈ మాసపు పాటని ఇచ్చారు. దానికి చూడగంటి అనే పాట రాసింది వచ్చి తాళ్ళపాక అన్నమయ్యాచార్యులు గారు. సో తాళ్ళపాక అన్నమయ్య ఈయన పద్య కవిత పితామహులు.
పదకవిత.
32,000 సంకీర్తనలను రాశారని ప్రతిది. అలాగే వెంకటేశ్వర స్వామి కేంద్రంగా విశిష్ట సాహిత్యాన్ని, సంగీత సంస్కృతిని నిర్మించారు. తేట తెలుగు పలుకుబడి, దేశీ పద సంపద, వాడుక భాషలోని అపురూప మాధురి అన్నమయ్య కవిత్వంలో పొంగి పొర్లుతుంటాయి. నెక్స్ట్ వచ్చి మనకి నెక్స్ట్ లెసన్ వచ్చి సో ఈ సెకండ్ లెసన్లోనే మనకి ఇంకో లెసన్ ఉంది, విందు అనే లెసను. దానికి వచ్చేమో సోదుం రామ్మోహన్ రావు గారు, సోదుం రామ్మోహన్ రావు గారు రాశారనమాట విందు అనేదాన్ని. సో థర్డ్ లెసన్ వచ్చి మనకి దేశమును ప్రేమించుమన్నా. దేశమును ప్రేమించుమన్న పాఠం ఇతివృత్తం వచ్చేమో దేశభక్తి, ప్రక్రియ వచ్చేమో గేయం. సో కవి వచ్చి మనకి గురజాడ వెంకట అప్పారావు గారు. ఈయన ఆధునిక తెలుగు కవిత్వానికి, సాహిత్యానికి మార్గదర్శకులు, అలాగే యుగకర్త, కవి, కథకులు, నాటకకర్త, చరిత్రకారులు, శాసన పరిశోధకులు, అన్నింటికన్నా ముఖ్యంగా భాషావేత్త. తెలుగు సాహిత్యంలో వాడుక భాషను ప్రవేశపెట్టి చిరస్మరణీయమైన రచనలు చేశారు. కన్యాశుల్కం అనే నాటకం ఆధునిక తెలుగు సాహిత్యంలో అత్యంత విశిష్ట రచన. ఈయన రాసిన వాటిల్లో గురజాడ అప్పారావు గారు రాసిన నాటకాల్లో కన్యాశుల్కం అనేది నా తెలుగు సాహిత్యంలోనే అత్యంత విశిష్టమైన రచన అన్నమాట.
సో నెక్స్ట్ లెసన్ వచ్చి మనకి పరివర్తన. పరివర్తన పాఠ్యభాగ ఇతివృత్తం వచ్చేమో పిల్లల స్వభావం, ప్రక్రియ వచ్చి కథ. సో దీని కవి పరిచయం మనకి ఇద్దరు కవులు ఉన్నారు, బాలాంత్రపు వెంకటరావు గారు, ఓలేటి పార్వతీశం గారు. సో బాలాటి వెంకటరావు గారి యొక్క జననం మరణం ఇచ్చారు. అలాగే వాళ్ళ యొక్క తల్లిదండ్రులు జన్మస్థలం మాత్రమే ఇచ్చారు. ఓలేటి పార్వతీశం గారి యొక్క తల్లిదండ్రులు వాళ్ళ యొక్క జన్మస్థలం ఇచ్చారు, పిఠాపురం, తూర్పుగోదావరి జిల్లా. బాలాంత్రపు వెంకటరావు గారి యొక్క జన్మస్థలం వచ్చి మల్లాము, తూర్పుగోదావరి జిల్లా. సో వాళ్ళకి సంబంధించి ఇంకా మ్యాటర్ అయితే ఏమి ఇవ్వలేదు, అవే ఇచ్చారు. నెక్స్ట్ లెసన్ వచ్చి సత్యమహిమ. సత్యమహిమ యొక్క ఇతివృత్తం వచ్చేమో నైతిక విలువలు, ప్రక్రియ వచ్చి గేయ కథ. ఇది ఒక గేయ కథ అనమాట. సో దీని కవి పరిచయం వచ్చి మనకి అవధాని రమేష్. అవధాని రమేష్ గారు ఈయన 20వ శతాబ్దానికి చెందినవారు. ఈ గేయ కథ అవధాని రమేష్ గారి రచన గుజ్జన గూళ్ళు నుండి తీసుకోబడింది. సో దేని నుండి తీసుకోబడింది అని అడిగితే గుజ్జన గూళ్ళు నుండి తీసుకోబడింది. ఈయన ఆంధ్ర రాష్ట్రంలోని కర్నూలు జిల్లా ఆవుకు అగ్రహారంలో జన్మించారు. ఈయన తల్లిదండ్రులు సుబ్రహ్మణ్య శాస్త్రి, సావిత్రమ్మ. ఈయన రచనలు కాసుల పేరు, ప్రతీకారం, మూడు మంచి కథలు. సో ఈయన మరొక రచనలో వచ్చి కాసుల పేరు, ప్రతీకారం, మూడు మంచి కథలు అనేవి ఈయన యొక్క రచనలు. ఈ పాఠం తీసుకునే మాత్రం గుజ్జన గూళ్ళు అనే దాని నుంచి తీసుకోబడింది అనమాట. నెక్స్ట్ లెసన్ వచ్చి మనకి ముగ్గుల్లో సంక్రాంతి. సో ఇదొక ఇతివృత్తం వచ్చేమో సంస్కృతి సంప్రదాయాలు, ప్రక్రియ వచ్చి వ్యాసం. సో నెక్స్ట్ లెసన్ పద్యరత్నాలు. పద్యరత్నాలు అంటే వివిధ కవుల యొక్క పద్యాలన్నీ కూడా ఇస్తారు కదా మనకి. సో ఇది ఇతివృత్తం వచ్చేమో నైతిక మానవీయ విలువలు, ప్రక్రియ వచ్చి పద్యం అవుతుంది. సో వివిధ రకాల కవులు అనేవి ఉంటారనమాట ఈ పాఠంలో. నెక్స్ట్ వచ్చి మనకి బారిస్టర్ పార్వతీశం. ఇతివృత్తి వచ్చేమో హాస్యం, ప్రక్రియ వచ్చి కథనం. దీని కవి పరిచయం, కవి వచ్చి మొక్కపాటి నరసింహ శాస్త్రి. ఈయన పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురంలో జన్మించారు. బారిస్టర్ పార్వతీశం తెలుగు సాహిత్యంలో ప్రసిద్ధి చెందిన హాస్య నవల. ఇది బారిస్టర్ పార్వతీశం అనేది తెలుగు సాహిత్యంలో ప్రసిద్ధి చెందిన హాస్య నవల. మొక్కుబడి, అభ్యుదయం, పెద్ద మామయ్య అయిన ఇతర రచనలు. సో ఇది మనకి ఇంతకుముందు చదివిన వాళ్ళకి 10వ తరగతిలో ఉపవాచకంగా కూడా ఉందన్నమాట బారిస్టర్ పార్వతీశం అనేది. సో ఇది మొక్కపాటి నరసింహశాస్త్రి గారు రాశారు. సో ఆయన రాసిన హాస్య నవల అన్నమాట.
నెక్స్ట్ లెసన్ వచ్చి రాజు కవి. సో ఇది ఇతివృత్తం వచ్చేమో సామాజిక అంశం, ప్రక్రియ వచ్చేమో పద్య కథ. సో దీని కవి పరిచయం వచ్చి మనకి గుర్రం జాషువా గారు. సో ఈయన ప్రశస్తమైన పద్య శిల్పం, సులలితమైన ధార, దళితులు అట్టడుగు వర్గాల పట్ల అపారమైన ప్రేమ, సామాజిక అసమానతల పట్ల ఆగ్రహం జాషువా కవిత్వ లక్షణాలు. ఈయన గుంటూరు జిల్లా వినుకొండలో జన్మించారు. నవయుగ కవి చక్రవర్తి, కళా ప్రపూర్ణ బిరుదులు ఉన్నాయి. సో ఈయన గల బిరుదులు ఏంటంటే నవయుగ కవి చక్రవర్తి, అలాగే కళా ప్రపూర్ణ అనే బిరుదులు ఉన్నాయి. పిరదౌసి, గబ్బిలము, క్రీస్తు చరిత్ర మొదలైనవి ఈయన యొక్క రచనలు అన్నమాట. సో ఇవి ఇంతవరకు కవి పరిచయాలు. నెక్స్ట్ 4th క్లాసులో ఉన్న టెక్స్ట్ బుక్లోని అర్థాలన్నీ అయితే చూద్దాము. ఇవి 4th క్లాసులో టెక్స్ట్ బుక్లో ఉన్న అర్థాలన్నమాట. స్వరాజ్యం అనగా సొంత పాలన, ప్రణవం అంటే ఓంకారం, మోక్షం, మోక్షం అనగా విడుపు, విముక్తి, అధర్మం అంటే అన్యాయం లేదా ధర్మం కానిది అని అర్థం, కంపించుట అంటే వణుకుట, స్వస్తి అంటే శుభం, దర్బారు, దర్బారు అంటే రాజసభ, విదూషకుడు అంటే హాస్యగాడు, సామంతులు, సామంతులు అనగా రాజు కింద ఉండే చిన్న రాజులు, రాజు ఎవరైతే ఉంటారో ఆ రాజు కింద ఉండే చిన్న రాజుల్ని సామంతులు అంటారు. నెక్స్ట్ ఒట్టి, ఒట్టి అనగా ఏమీ లేని, కద్దు, కద్దు అనగా కలదు లేదా ఉన్నది అని అర్థం వస్తుంది. దేశాభిమానం, దేశం మీద ప్రేమ, చట్టా పట్టాలు అనగా ఒకరి చేతిని మరొకరు పట్టుకొనటం. నెక్స్ట్ తోడుపడు, తోడ్పడు అంటే సహాయపడు. నెక్స్ట్ పరివర్తన అనగా మార్పు, చిందర వందర అంటే క్రమ పద్ధతిలో లేకపోవడం, ఆహ్లాదంగా అంటే సంతోషంగా, ఆసక్తిగా, ఆసక్తిగా అంటే ఇష్టంగా. నెక్స్ట్ ఆత్మీయంగా అనగా ప్రేమగా. నెక్స్ట్ చిన్నబుచ్చుకొను అంటే నిరాశపడు. నెక్స్ట్ మహిమ, మహిమ అనగా గొప్పదనం. నెక్స్ట్ అకలంక, అకలంక అంటే మచ్చలేని లేదా చెడు గుణాలు లేనట్టే అని అర్థం వస్తుంది. నెక్స్ట్ చరితుండు అనగా చరిత్ర కలవాడు లేదా ప్రవర్తన కలవాడు. సత్యవ్రతంబు అనగా ఎల్లవేళలా నిజం చెప్పే వ్రతం. నెక్స్ట్ నిత్యంబు అనగా ఎల్లప్పుడూ. గతి అంటే జీవితం గడిచే విధానం. నెక్స్ట్ తెన్నులు చూచి అంటే ఎదురు చూచి. మోము, మోము అంటే ముఖం. నెక్స్ట్ తత్తరం అనగా గాబరా. నెక్స్ట్ ఆర్తి, ఆర్తి అంటే దుఃఖము.
నెక్స్ట్ కని, కని అనగా చూసి. నెక్స్ట్ దీనత, దీనత అంటే దారిద్ర్యం. నెక్స్ట్ కరుణ, కరుణ అనగా దయ, జాలి. నెక్స్ట్ మిరుమిట్లు, మిరుమిట్లు అనగా మెరుపులు. నెక్స్ట్ తిలకించి అంటే చూచి. మది, మది అనగా మనసు, బుద్ధి. మోగంబు అనగా ముఖం. మిసిమి, మిసిమి అంటే నూతన కాంతి. బహుమానం అనగా కానుక. వన్నె అంటే అందం, రంగు. నెక్స్ట్ వచ్చి చెన్ను, చెన్ను అనగా అందం. నెక్స్ట్ పద్మం, పద్మం అనగా తామర పువ్వు. నెక్స్ట్ విశిష్టత అనగా గొప్పదనం, ప్రత్యేకత. సంబరం అంటే సంతోషం. ధనుస్సు అంటే విల్లు. రాశి, రాశి అంటే నక్షత్రాల గుంపు. కలశం చిన్న కుండ లేదా చెంబు. గొబ్బిళ్ళు, గొబ్బిళ్ళు అంటే ముగ్గుపై పసుపు కుంకాలు, పువ్వులు అలంకరించిన ఆవు పేడ ముద్దలు. సో ఇవన్నీ పెడితే వాటిని గొబ్బిల్లు అని పిలుస్తాము. నెక్స్ట్ ఆయనం, ఆయనం అంటే గమనం. నెక్స్ట్ వచ్చి కాపుర స్థలం అంటే నివాసం ఉండే చోటు. ఐదవ పారము, ఐదవ పారము అనగా 10వ తరగతి. హితోపదేశం అంటే మేలు చేసే మాట చెప్పడం. బారిస్టరు ఇంగ్లాండ్లో న్యాయశాస్త్రం చదువుకున్నవాడు. నెక్స్ట్ సామాగ్రి అనగా సామాన్లు, వస్తువులు. దంతవధానము అంటే పళ్ళు తోముకోవడం. కచ్చికలు, కచ్చికలు అంటే కాల్చిన పిడకల్ని కచ్చికలు అంటాము. అంగవస్త్రం అంటే తువ్వాలు. చాదు అనగా పిండితో తయారు చేసిన బొట్టు. నెక్స్ట్ దేశవాళీ దువ్వెన అనగా చెక్కతో చేసిన దువ్వెన. గార్డు అనగా కాపలా వ్యక్తి. ప్రాధేయపడితే అంటే బతిమాలితే. చెన్నాపట్నం అనగా మద్రాసు లేదా చెన్నై. దొర అనగా తెల్లజాతి పురుషుడు. దొరసాని అంటే తెల్లజాతి స్త్రీ. బస అంటే తాత్కాలిక నివాసం. బంట్రొత్తు అనగా సేవకుడు. స్టీమరు అంటే ఆవిరితో నడిచే పెద్ద నావ. అంతరిక్ష మార్గం అనగా ఆకాశం వైపు. నెక్స్ట్ సౌధం, సౌధం అనగా భవనం. నెక్స్ట్ జన్మించటం అంటే పుట్టటం. ప్రబలటం అంటే ఎక్కువ కావటం. సుకవి అనగా మంచి కవి. శతం అంటే 100 లేదా 100. రాజదండం అనగా రాజశాసనం. ధనమయం అంటే ధనంతో నిండినది అని అర్థం. రుచిమయం అంటే కాంతితో నిండినది.
నెక్స్ట్ గండ వితతిమయం. గండ వితతిమయం అనగా రాళ్లతో నిండినది. గండ వితతిమయం అంటే రాళ్లతో నిండినది. ఆత్మ గౌరవ కాములు అనగా తమ గౌరవాన్ని కోరుకునేవారు. నెక్స్ట్ ప్రస్తుతింతురు. ప్రస్తుతింతురు అనగా పొగుడుతారు. నెక్స్ట్ సుధ అంటే అమృతం. ఇహం అనగా ఈ లోకం. పరం అంటే పరలోకం. గగనం అంటే ఆకాశం. తార అంటే నక్షత్రం. సో వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.